డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇందిరమ్మ ఇళ్లలోకి వచ్చేశాయి. గత బీఆర్ఎస్ హయాంలో ప్రారంభించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకంలోకి మార్చి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని భావిస్తుంది. దాదాపు 1,23,000 ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా లబ్ధిదారులు చెల్లించాల్సి ఉందన్నమాట. సో ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించి పంపిణీ అయితే జరుగుతుంది. బీఆర్ఎస్ పూర్తి చేసిన 1,53,000 ఇల్లు పేదలకు దేశంలో ఎక్కడ లేని విధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు బిల్లు ఉచితంగా అందించాలని గత ప్రభుత్వం బీఆర్ఎస్ భావిస్తూ వచ్చింది. 2 పడకల ఇల్లు వద్ద ప్రారంభించింది కూడా. మొత్తంగా 2,90,000 ఇల్లు అయితే నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంటే 2,28,000 ఇల్లు అయితే కట్టాలని ఖరారయ్యాయి. వాటిలో 1,53,000 ఇల్లు అయితే ఇక్కడ పూర్తయ్యాయి. వీటిలో నుంచి నగరం శివారు ప్రాంతాల 60,000 ఇల్లును, ఇతర జిల్లాలో మరో 40,000 ఇల్లును, మొత్తంగా 1,06,000 ఇల్లును అయితే లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఇంకా 47,000 ఇల్లు అయితే పూర్తి అవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా పూర్తి చేసి ప్రజెంట్ తెలంగాణ సర్కార్ రేవంత్ సర్కార్ అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కింద అయితే ఇవ్వబోతుంది. ఇంకా 4,500 కోట్లు అయితే కావాలి. ఈ 4,500 కోట్లు పెట్టి అప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే సంక్రాంతి తర్వాత పంపిణీ చేయాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. సో ఇది ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీకి సంబంధించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.